So first time K K T M బండి, ఫస్ట్ టైం కేటీఎం బండి అయితే డ్రైవింగ్ చేస్తున్నా. ఇన్ని రోజులు మా నాన్న హీరో హోండా బండి తప్ప ఏ బండి ముట్టుకోలేదు. ఫస్ట్ ఫస్ట్ ఒకవైపు మస్తు భయం అవుతుంది, ఇంకోవైపు ఏమో ఓకే మనకు వస్తుంది ట్రై చేద్దాం అన్నట్టు ట్రై చేస్తాను. పడతానో ఏం చేస్తానో నాకేం తెలియదు, లాస్ట్కి ఎట్లయితుందో. ఇంతకు ముందు అయితే బండి గురించి అయితే తెలుసుకున్నా, ఎట్లా గేర్ వేయాలి ఎట్లా ఆపాలనేది. మొత్తానికైతే దడదడ అంటుంది.
రెడీరా? ఎక్సలరేటర్ అలా ఓల్
ఓకే, ఇది ఒకటి ఇట్లే ఆహా, ఈ ఒకటి సార్ ఆల్రెడీ న్యూట్రల్.
చేతి న్యూట్రల్ ఉదాహరణ ఎక్సలరేటర్ దేని చూడరా ఎక్సలరేటర్
ఓకే ఓకే,
లా
భయం అవుతుంది నిజంగా.
लानी है
ఏ ఆగు నువ్వు ఒకటి జరిగి
घंटा बट्टा जी
బండి పాస్ కర్ చల్ రా రెడీ
क्या
చల్
ఇక్కడ నేను బైక్ డ్రైవింగ్ చేస్తుంటే ఇక్కడ మేము పెంచుకుంటున్న కుక్క, దీని పేరైతే స్నూపీ. ఈ స్నూపీ కూడా చూడండి నాతో పాటే తను కూడా పరిగెత్తుకుంటూ నా వెనకాలే వస్తుంది.
ఫార్ పిछाड़ गिरा
సో మొత్తానికైతే ఈ ఈ బైక్ కూడా డ్రైవింగ్ చేశాను అన్న హ్యాపీనెస్ అయితే ఉంది.
हाँ ये
సో ఆ హ్యాపీనెస్ ఎంతవరకు ఉందో మీరే చూడండి. ఇక
టూ త్రీ లా
జరుగురా జరుగు
చల్ చల్ చల్
జరుగు నువ్వు జరుగు. ఓకే వచ్చేసిందా? హ్యాపీ. జరుగు నువ్వు జరుగు.
హంకాల టాంగ్ మీద
ఓకే వచ్చేసిందా? Happy.
Clutch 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 clutch.
ఇక్కడ నేను ఎలా పడిపోయానంటే బైక్ డ్రైవింగ్ చేశానన్న హ్యాపీస్ హ్యాపీనెస్లో స్లోగా వెళ్ళి అక్కడ ఆపేశాను. సో ముందు టైర్కి కొద్దిగా హైట్, వెనక్కి టైర్కి కొద్దిగా డౌన్లో ఆపేసరికి బండి వెయిట్ అనేది ఆగలేదు నాకు. సో ఒకటేసారి కింద పడిపోయాను. సో మొత్తానికి నాకైతే దెబ్బలు అయితే ఏం తగలలేవు, బండి పడిపోయింది. సో వెనకాల వచ్చేసి ఇది బ్రేక్, ఈ వెనకాల బ్రేక్ దగ్గర కాస్త ఇలా బండి
వెనకాల బ్రేక్ కింద పడేసిన, ఇది ఇది ఇరిగిపోయింది.
వెనకాల గేరు మాలంచి వెనకాల గేరు
వెనకాల బ్రేక్ రా, బ్రేక్ వేయలేదు లాస్ట్కి కింద పడ్డా. మొత్తానికి నాకైతే ఏం కాలేదు, కానీ బండికి అయితే ఇగో ఇది ఇరిగిపోయింది.
మాకు బుల్లెట్.
బైక్ మొత్తం ఒకటే సైడ్ పడేసరికి వెయిట్ మొత్తం కూడా దీని మీదే పడినట్టున్నది, అందుకని ఇది మాత్రం విరిగిపోయింది. సో అస్సలు మంచిగా అనిపించలేదు. మా నాన్న బండి ఎన్నోసార్లు డ్రైవింగ్ చేసినా కానీ కొద్దిగా అయినా కూడా కొద్దిగా ఇట్లా పడిపోతానన్న భయం కూడా లేదు, కానీ బైక్ కొద్దిగా వెయిట్ ఉండేసరికి కాస్త ఆగలేదు నాకు అదే.
సో ఇది బైక్ రైడ్ వచ్చేసి ఇలా అయిపోయింది ఈసారి. ఎందుకో ఫుల్ డిసప్పాయింట్, అస్సలు మంచిగా అనిపించలేదు, బండి పడేసిన.